హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. Welcome to my channel. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదండి, చేదని. నేను చూపిస్తున్నట్టుగా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం వేడి వేడి అన్నంలో వేసుకుని చాలా బాగుంటుంది, చేదనేదే ఉండదు. ఎలా చేసుకోవాలో చూసేద్దాము, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను నేను. మనకి కాకరకాయలకి పైన ఉన్న గరుగ్గా ఉంది కదా, అదంతా నేను చూపిస్తున్నట్టుగా పొట్టంతా తీసేసుకోవాలి. చాకు పెట్టి కాకరకాయలు మొత్తం తీసుకొని వాటర్ పోసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని మనకి కాకరకాయలు ఏ సైజు ముక్కలు కావాలో, మనకి పెద్దవి కావాలో చిన్నవి కావాలో అది మన ఇష్టం వచ్చిన సైజు కట్ చేసుకుందాము. ఇదిగోండి, నేను చూపిస్తున్నట్టుగా ఇలాగా కట్ చేసుకోవాలి. కాకరకాయలన్నీ కట్ చేసుకున్నాము. అసలు చేదంటూ ఉండదు ఫ్రెండ్స్. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కాకరకాయలన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుంటున్నాను. ఆ గిన్నెలోకి కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకొని పుల్లటి పెరుగు ఉంటే వేసుకోండి రెండు స్పూన్లు, లేకపోతే మామూలు పెరుగైనా వేసుకోవచ్చు, మజ్జిగున్నా వేసుకోవచ్చు. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ పెరుగు ఉప్పు మొత్తం మనకి కాకరకాయ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకుందాము. కలుపుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాము. కాకరకాయల్లో వచ్చే వా ఈ పెరుగు ఉప్పు వేసాం కదండి, వాటర్కి కాకరకాయ చక్కగా ఉడికిద్ది, మనకి చేదంతా పోయిద్ది. చక్కగా ఉడక ఉడికించుకొని ఇలా పెట్టుకుందాము. పక్కకు తీసేసాను, ఉడికాయి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఓ బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కాకరకాయ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. నేను ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అవి బాగా ఎర్రగా రావసరం లేదు. అలా కొంచెం చిటపట అన్న తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని వేయించుకుందాము. హైలో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాం. కాకరకాయ వేగటానికి మనకు కొంచెం టైం పట్టిద్ది, కొంచెం టైం పట్టిద్ది. కాకరకాయ ముక్కలు వేయించుకుందాం ఎర్రగా వచ్చేదాకా. ఈలోపు వెల్లుల్లి కారం చేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని నేను తీసుకున్న కాకరకాయ ముక్కలకి ఒక మూడు స్పూన్ల కారము, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను.
ఇలాగ వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి చక్కగా వేగాయి. ఈ కాకరకాయ కారం వచ్చేసి మనకి చక్క ఆరిన తర్వాత కూడా చక్కగా మెత్తగా ఉంటుంది, ముక్క గట్టిగా ఉండదు. ఇప్పుడు మీడియం సైజు ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మనకు ఉల్లిపాయ పచ్చి అంతా పోయి వేగేదా ఎర్రగా వేయించుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ కూడా వేగింది. కొంచెం పసుపు ఉప్పు చూసుకొని వేసుకోవాలి, కొద్దిగా వేసుకున్నాను. అదంతా వేసుకొని కలుపుకొని ముందుగా మనం వెల్లుల్లి వెల్లుల్లి కారం ఏదో పట్టుకున్నాం కదా మిక్సీ, అది కూడా వేసుకొని ఈ కాకరకాయలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా ఆయిల్లో వేయించుకోవాలి, బాగా వేగి వేయించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయింది. మీ ఎక్కడ చేదు అనేది ఉండదు, పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా ఇష్టంగా తినే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయింది. నచ్చితే like and subscribe. Thank you friends. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.